నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఎందుకోసము అని అంటే అండి, చాలామంది అక్క మా హస్బెండ్ వైఫ్ల మధ్య కానీ లేదంటే కనుక లవర్స్ మధ్య కానీ చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళ మా ఇద్దరి మధ్య ఇలా గొడవలు రాకుండా ఉండాలి అని అంటే ఒక మంచి అండర్స్టాండింగ్ ఉండాలి అని అంటే ఏదైనా పరిహారం ఉందా అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరి కోసము అండి ఒక చిటికెడు పసుపు ఉంటే చాలండి, మనకి ఇష్టమైన వాళ్ళు మన వశం అవుతారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల అంతటి శక్తి ఉందండి ఒక చిటికెడు పసుపుకి. ఇంకా ఆ పసుపుతో చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి మనం వరాహి అమ్మవారికి పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ బోర్డ్స్ కానీ చేస్తూ ఉన్నాము. అలాగే తాంత్రిక పద్ధతిలో మనం ఈరోజు చూడబోయే ఈ పసుపుతో పరిహారం అనేది నిజంగా ఎలాంటి వాళ్ళు చేసుకోవాలి అని అంటే అండి, నిజంగా ఒక హస్బెండ్ వైఫ్ మధ్య అంటే ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల కానీ, ఎదుటి వాళ్ళు కోపంతో ఏదైనా ఒక మాట అని వాళ్ళు అలిగి వెళ్ళిపోయినా కానీ అర్థం చేసుకోలేని శక్తి లేకుండా ఉన్నప్పుడు అలాంటి గొడవలు అనేవి వస్తూ ఉంటాయండి. ఈ పసుపుతో చేసే పరిహారం అనేది ఎవరి మధ్య అయితే అర్థం చేసుకోలేని శక్తి ఉంటుందో వాళ్ళని అర్థం చేసుకునేలాగా, అంటే అండి అది హస్బెండ్ అయినా కానీ వైఫ్ అయినా కానీ ఎవరైతే కనుక కోపంలో ఉన్నారో వాళ్ళ కోపాన్ని తగ్గించి మన దగ్గరికి రావాలి అని చెప్పి ఒక మంచి విషయం కోసం మనం ఈ పరిహారం చేసుకోవచ్చండి. అలాగే లవర్స్ మధ్య అంటే అండి చాలామంది కూడా నేను మేము ఇంకొక నెల రెండు నెలల్లో మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాం అక్క, మేము ఒక ఐదారు సంవత్సరాల నుంచి మేము ఇలా ప్రేమించుకుంటున్నాము, మా పెద్దవాళ్ళు కూడా ఒప్పుకున్నారు అని చెప్పి లాస్ట్ స్టేజ్కి వస్తుందండి. చివరి క్షణాల్లో ఏమవుతుంది అంటే వీళ్ళ మధ్య ఎందువల్లంటే ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది ఉండదు. నువ్వు గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసి పోట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి సమయాల్లో కూడా పెళ్లి వరకు వచ్చిన విషయం కూడా ఆగిపోతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళు మన మన గురించి అర్థం చేసుకోవాలి అని చెప్పి అమ్మాయి అయినా సరే అండి అబ్బాయి అయినా సరే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. నిజంగా అండి మన మనం ఇష్టపడే వాళ్ళు మన దగ్గరికి రావాలి అని కోరుకోవడం అనేది చాలా వరకు కూడా గొప్ప విషయం అండి. అంటే తప్పు మన మీద ఉన్నప్పుడు మనం ఒప్పుకోవడంలో తప్పు లేదు, మనం తగ్గి ఉండాలన్నమాట. ఎవరైతే ఎదుటి వాళ్ళు మనకి ఇష్టమైన వాళ్ళే కదా, వాళ్ళు కోపంలో ఏదో అంటున్నారని చెప్పేసి మనం కొంచెమైనా సరే తగ్గితే కనుక ఇలాంటి గొడవలు అనేవి పెద్దవి అవ్వకుండా ఉండడానికి కారణంగా ఉంటాయి. అలాగేనండి ఇంకా ఫ్రెండ్స్ చాలామంది బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారండి. అక్క మాకు బాగా బాగా థిక్కెస్ట్ ఫ్రెండ్స్ అక్క మేము, అలాంటి ఫ్రెండ్స్ మధ్య గొడవలు వచ్చాయి. అమ్మాయి అబ్బాయి అయినా కావచ్చు, అమ్మాయి అమ్మాయి మధ్య గొడవలు కావచ్చు. అలా మ్యారేజ్ అయినా కూడా మేము ఇంకా కూడా కాంటాక్ట్స్లో ఉన్నాం అక్క, చాలా మంచి ఫ్రెండ్స్. కానీ ఈ మధ్య ఏంటి అని అంటే తను నా నెంబర్ బ్లాక్ చేసేసింది, నాతో మాట్లాడటం లేదు అని. అంటే అండి ఇలా ఇంతకాలంగా ఫ్రెండ్స్గా ఉన్నారా, అబ్బా భలే కా భలే అండర్స్టాండింగ్ ఉంది మీ మధ్య, అసలు ఎలా గొడవలు అనేవి రావా మీకు అని చెప్పి కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా ఫ్రెండ్స్గా ఉండగలుగుతున్నారు, ఇప్పటికి కూడా ఇంకా మీరు కాంటాక్ట్స్లో ఉన్నారే అని చెప్పి కూడా చాలామంది కూడా అంటూ ఉంటారండి. అలాంటి సమయంలో వాళ్ళిద్దరి మధ్య కూడా కొన్ని గొడవలు అనేది రావటం జరుగుతూ ఉంటుంది. అటువంటి సమయంలో వాళ్ళు ఫ్రెండ్స్ కోసం మనం ఇలాంటి ఒక పరిహారం చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఎప్పుడు కూడా అండి ఒక మంచి విషయం కోసం మన అయిన వాళ్ళని మనకి దక్కించుకోవటం కోసం మనం చేస్తూ ఉన్న పరిహారాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి దక్కుతాయండి. అంతేకాని మనకి తెలియని వాళ్ళ కోసమో లేదంటే వాళ్ళు మన వశం అవ్వాలని కోపంలో చేసే విషయాలు, అంటే వాళ్ళెవరో మనకి తెలియదండి, మనతో మాట్లాడటం లేదు, మీరంటే నాకు పెద్దగా అభిప్రాయం లేదండి, మీతో ఫ్రెండ్గా ఉండాలన్నా లేదంటే ప్రేమించాలి అని అన్నా కూడా మాకు కొంచెం టైం పడుతుందనో ఇష్టం లేదనో చెప్పారనుకోండి, అలాంటి వాళ్ళ కోసం మనం ట్రై చేసినా కూడా ఆ విష అలాంటి విషయాలు అనేవి ఫలించవండి. మంచి విషయాల కోసమే ప్రయత్నించండి, ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే ఇంకా పసుపుతో చేయాల్సిన ఈ పరిహారానికి ఒక చిటికెడు పసుపు చాలండి. అది ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్న వాడుతూ ఉన్న పసుపైన దేవుడి దగ్గర దేవుడి రూమ్లో ఉన్న పసుపైనా పర్వాలేదు, లేదంటే కనుక మీరు వంటగదిలో ఉపయోగిస్తున్న పసుపైనా పర్వాలేదు. అలాంటిది ఒక చిటికెడు పసుపు తీసుకోండి ఫ్రెండ్స్. దాంట్లో ఆ చిటికెడు పసుపులో మీరు ఒక పన్నీర్ ఉంటే కలుపుకోండి. మీ దగ్గర పన్నీర్ అంటే రోజ్ వాటర్ అండి, అలాగా రోజ్ వాటర్ ఉంటే కలుపుకోండి. లేదంటే కనుక మీ దగ్గర అక్క రోజ్ రోజ్ వాటర్ లేదని అనుకున్న వాళ్ళు మామూలు మంచినీళ్ళతో అయినా సరే కొంచెం తిక్కుగా కలుపుకోండి. అంటే ఒక పేరు రాయాలన్నమాట. మనం ఒక పేపర్ తీసుకోవాలి, ఆ ఒక తిక్కైన పేపర్ తీసుకోండి. దాంట్లో మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం వాళ్ళ పేరుని ఆ పేపర్ మీద రాయాలన్నమాట. అంటే లేడీస్ అయినా కానీ జెంట్స్ అయినా కానీ వాళ్ళ పేరు మటుకు మీరు నిక్ నేమా లేదంటే ఇనిషియల్తో రాసుకోవాలా, ఫుల్ నేమా నేమే కాదు, మీరు ఎలా అయితే వాళ్ళని పిలుస్తూ ఉంటారో ఆ పేరుతో మీరు రాసుకోవచ్చు అనమాట. ఆ పేరు రాసుకొని వాళ్ళు నా దగ్గరికి రావాలి, వాళ్ళు నా దగ్గరికి రావాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి మీరు మనసులో అనుకోండి. మీకు సెంటెన్స్ ఫామ్ చేసి పసుపుతో రాయగలము అని అనుకున్న వాళ్ళు మీరు సెంటె సెంటెన్స్గా అయినా సరే ఆ పేపర్ మీద అయినా సరే రాసుకోవచ్చు. మేము కలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆ పేరు రాసి వాళ్ళ పేరు మటుకే రాసి ఆ పేపర్ మీద పేపర్ మడిచేసి చక్కగా ఆ రోజు ఒకరోజు రాత్రంతా కూడా మీరు దేవుడి రూమ్లో పెట్టండి ఫ్రెండ్స్, దేవుడి గదిలో పెట్టి ఉంచండి. తర్వాత రోజు ఏం చేస్తారనంటే అది తీసేసి ఒక మూడు రోజుల పాటు రాత్రిపూట పడుకునే సమయంలో మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్నారంటే కనుక నిజంగా అండి మీరు అందరికీ మీరు అనుకు అందరూ కూడా అనుకుంటూ ఉంటారు ఇలాగా జరుగుతుందా అక్క అని. నిజంగా పసుపుకి ఒక మంచి శుభకార్యాల కోసం మనం పసుపును వాడుతూ ఉంటాం. అలాగే ఇప్పుడు జరగబోయేది కూడా మంచి విషయమే. తన హస్బెండ్ తన దగ్గరికి తిరిగి వచ్చినా లేదంటే వైఫ్ తన దగ్గరికి తిరిగి వచ్చినా పిల్లలు బాగుంటారు, అందరూ హ్యాపీగా ఉండొచ్చు అని ఒక మంచి ఆలోచన కోసం మనం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా పనిచేస్తుందండి. అందువల్ల ఇలా మూడు రోజుల పాటు మీ దిండు కింద ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ దిండు కింద ఈ పేపర్ని పెట్టుకొని పడుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ని నాలుగో రోజు తీసేసి మీరు ఏదైనా సరే ఒక క్యాండిల్తో కానీ లేదంటే ఒక చిన్న కర్పూరం, పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ వేసి ఆ పేపర్ని కాల్చేసేయండి. నిజంగా అండి ఈ మూడు రోజుల లోపే నిజంగా ఎవరైతే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా వస్తారండి. మిమ్మల్ని అర్థం చేసుకునే శక్తి అనేది ఈ పసుపు వాళ్ళకి కల్పిస్తుంది అనమాట. అంటే అంటే అండి పసుపు అనేది ఆరోగ్యపరంగా ఎంత మంచిదో అలాగే ఈ పసుపుతో చేసే పరిహారాలు కూడా అంత బాగా పనిచేస్తాయండి. ఇంతకుముందు మొన్నటికి మొన్న కూడా ఒక వీడియో పెట్టామండి. నిజంగా వాళ్ళకి మంచి రిజల్ట్ దొరికిందని చాలామంది కమెంట్స్ పెడుతున్నారు. ఒక మూడు రోజుల్లో మీకు మీరు ఇష్టమైన వాళ్ళు మీ దగ్గరికి వస్తారు అని. మన వీడియోస్ కూడా చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా పనిచేస్తున్నాయి, ఎలాంటి మంచి అద్భుతాలను ఇస్తున్నాయి అనేది మన వీడియోస్ చెక్ చేస్తే మీకే తెలుస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.